రేపు జనవరి 1 బుధవారం రోజున 2 రూపాయల బిళ్ళతో ఇలా చేయండి. 2 రూపాయల బిళ్ళతో ఇలా చేస్తే చాలు, 2 కోట్లు అప్పు ఉన్నా సరే తీరిపోతుంది. మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది.
నియమాలను అనుసరించుకుంటూ ఈ 2 రూపాయల బిళ్ళ పరిహారం ఎవరైతే చేస్తారో వారి సుడి తిరిగిపోతుంది.
రేపు జనవరి 1 ఇది ఈ సంవత్సరంలో మొదటి రోజు, అందులోనూ బుధవారంతో కలిసి వచ్చింది కాబట్టి కొన్ని కలుగుతుంది.
వారికి అదృష్టము, ఐశ్వర్యము
ఎనలేని సంపద వారి సొంతమవుతుంది. నార్మల్గా మన మానవ జీవితంలో ఉండే పెద్ద సమస్య ఏమిటి అంటే గనక అప్పుల సమస్య. అప్పులతో చాలామంది కూడా ఇబ్బంది పడిపోతూ ఉంటారు, సతమతం అయిపోతుంటారు. ఎంత కష్టపడినా కానీ కలిసి రాక ఇబ్బంది పడిపోతుంటారు. ఇలా అప్పుల సమస్య ఉన్న వాళ్ళు ధనం చేతిలో నిలవట్లేదని బాధపడేవారు రేపు జనవరి 1న శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకొని ఈ 2 రూపాయల పరిహారాన్ని చేసుకోండి. అలా చేసుకుంటే అప్పులన్నీ కూడా తీరిపోతాయి. పైగా కొత్త సంవత్సరంలో అప్పు అనే మాట ఉండదు. మీరే ఇంకొకరికి అప్పు ఇచ్చే స్టేజ్కి వెళ్తారు. చాలా చక్కగా కలిసి రావడానికి, చాలా అద్భుతంగా ఉండడానికి ఉపయోగపడుతుంది ఈ పరిహారం. కేవలం 2 రూపాయల బిల్ల చాలు. ఆ 2 రూపాయల బిల్ల మీ జీవితాన్ని మార్చేసి మీ అప్పును తీర్చేస్తుంది. అంత శక్తి 2 రూపాయల బిల్లకు ఉంది కాబట్టి నమ్మకంతో ఈ పరిహారం చేసుకోండి. మరి ఇంతకీ జనవరి 1న 2 రూపాయల బిల్లతో ఏం చేస్తే అప్పులు తీరిపోయి అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారో అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. నూతన సంవత్సరం ప్రారంభమయ్యే రోజున మీ ఇంటి ప్రధాన తలుపు పైన గంధంతో కానీ పసుపుతో కానీ స్వస్తి గుర్తును గీయండి. ప్రధాన ద్వారం పైన స్వస్తి గుర్తు ఉంటే మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. తద్వారా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. కాబట్టి ఈరోజు ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత గంధం కానీ లేదా పసుపును కానీ ఒక స్పూన్ తీసుకొని దానిలో కొంచెం నూనెను కొన్ని పాలను కలిపి పేస్ట్ లాగా చేసి ఆ పేస్ట్తో మెయిన్ డోర్ మీద స్వస్తి గుర్తును వేయండి. మీకు సంవత్సరం అంతా కూడా బాగా కలిసి వస్తుంది. జనవరి 1వ తేదీన ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క తులసి ఆకును తినండి. అలా తినడం వలన ఈ సంవత్సరం అంతా కూడా ఎటువంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. ఏం లేదు, ఈరోజు మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని తులసి ఆకులను కూడా కోసి తెచ్చుకోండి. అంటే ముగ్గురు ఉంటే 3 ఆకులు, నలుగురు ఉంటే 4 ఆకులు, ఇలా ఎంతమంది ఉంటే అన్ని ఆకులు తెచ్చుకొని మీ పూజ గదిలో ఇష్టదైవం ఫోటో మీద పెట్టి ఒక నమస్కారం చేసుకొని 5 నిమిషాల తర్వాత ఒకరు ఒక్కొక్క ఆకును తీసుకొని తినేయండి. ఒకటి తులసి ఆకు తినలేని వారు కొంచెం పంచదార కలుపుకొని తులసి ఆకుల మీద తినండి. ఇలా జనవరి 1న తులసి ఆకులు తింటే సంవత్సరం అంతా కూడా ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా సరే రాకుండా ఆనందంగా ఉండగలుగుతారు. కనుక ఈరోజు అందరూ కూడా ఒక తులసి ఆకును తినడం మర్చిపోవద్దు. అలాగే లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే అత్యంత ఇష్టమైనది కాబట్టి జనవరి 1వ తేదీన ఒక కొబ్బరికాయను తీసుకొని దానిని ఒక ఎరుపు రంగు వస్త్రంలో చుట్టి మీ ఇంటి గుమ్మం ముందు కట్టండి. ఇలా చేయటం ద్వారా మీ ఇంటికి ఉన్న నరదిష్టి దోషాలు తొలగిపోయి లక్ష్మీ అనుగ్రహం లభించి ఈ సంవత్సరం మొత్తం డబ్బుకు లోటు ఉండదు. కనుక గుర్తుపెట్టుకొని అందరూ కూడా ఈరోజు ఒక కొబ్బరికాయను గుమ్మం ముందు కట్టుకోండి. అలా కట్టుకోవడం వలన సంవత్సరం అంతా కూడా బాగుంటుంది, లక్ష్మీ అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఈ జనవరి 1న అప్పులు చేయకూడదు. చాలామంది తెలియక ఈరోజు అప్పులు చేస్తూ ఉంటారు, అప్పులు ఇచ్చేస్తుంటారు. కానీ ఈరోజు అలా చేయకూడదు. జనవరి 1న అప్పు చేస్తే సంవత్సరం అంతా కూడా అప్పు చేస్తూనే ఉంటారు. అలాగే అప్పు ఇస్తే ఆ అప్పును తిరిగి రాదు గనక జనవరి 1న అప్పులు చేయవద్దు. అలాగే అప్పులు ఇవ్వవద్దు. ఈరోజు స్త్రీలు పాలను, పెరుగును, చింతపండును, ఆవాలను కూడా ఫ్రీగా లేదా అప్పుగా ఎవరికీ ఇవ్వకూడదు. ఇస్తే లేనిపోని దరిద్రం వస్తుంది, లక్ష్మీ అనుగ్రహం తగ్గిపోతుంది, ధనం హరించుకుపోతుంది. కనుక స్త్రీలు గుర్తుపెట్టుకొని ఈ జనవరి 1న ఇరుగింటి వారికి, పొరుగింటి వారికి పాలను, పెరుగును, చింతపండును, ఆవాలను అప్పుగా ఇవ్వద్దు. ఈ జనవరి 1న 2 రూపాయల బిళ్ళతో ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, 2 కోట్ల అప్పు ఉన్నా సరే తీరిపోతుంది. చిన్న అప్పు, పెద్ద అప్పు, వందల్లో, వేలల్లో, లక్షల్లో, కోట్లల్లో ఇలా ఎంత అప్పు ఉన్నా సరే తీరిపోతుందని, సంవత్సరం అంతా కూడా ధనం కలిసి వస్తుందని, వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయి. మరి అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈరోజు పగలు కానీ లేదా రాత్రి కానీ ఎప్పుడో ఒకసారి పరిహారం చేసుకోండి. ఎప్పుడు చేసుకున్నా మంచి ఫలితాలు వస్తాయి. ముందుగా ఒక ప్లేట్ను తీసుకొని అందులో 2 రూపాయల బిల్లను పెట్టండి. స్టీల్ తప్పించి ఏ ప్లేట్లో అయినా సరే 2 రూపాయల బిల్లను పెట్టుకోవచ్చు. ఇలా ప్లేట్లో 2 రూపాయల బిల్లను పెట్టాక ఆ తర్వాత ఆ ప్లేట్లోనే ఒక ఎర్రటి రంగు పువ్వు యొక్క రేకులను వేయండి. అంటే గులాబీ పువ్వు రేకులను కానీ మందార పువ్వు రేకులను కానీ వేయండి. తర్వాత ఈ ప్లేట్ మధ్యలో పెట్టిన 2 రూపాయల బిళ్ళ మీద ఒక పచ్చ కర్పూరం బిళ్ళని పెట్టండి. ఆ తర్వాత ఈ ప్లేట్ను తీసుకొని వెళ్ళి మీ పూజ మందిరంలో ఇష్టదైవం ఫోటో ముందు పెట్టండి. పెట్టి ఆ కర్పూరాన్ని వెలిగించి మీ కోరికను దేవుడికి చెప్పుకోండి. దేవుడా, నాకు అప్పుల సమస్యలు ఉన్నాయి, అప్పులు తీరటం కోసం నేను ఈ పరిహారం చేస్తున్నాను. అప్పులన్నీ కూడా తీరిపోయి ఈ సంవత్సరమైనా సరే మేము వృద్ధిలోకి వచ్చేటట్టుగా చూడు దేవుడా, మా జీవితాలు మారేటట్టు చూడు దేవుడా అని దృఢంగా సంకల్పం చెప్పుకోండి. కర్పూరం వెలుగుతున్నంతసేపు మీరు మీ కోరికను చెప్పుకోవాలి. మీ మనస్ఫూర్తిగా కోరికను చెప్పుకోండి. మనసులోని బాధ అంతటిని కూడా దేవుడికి చెప్పుకోండి. ఇలా ఆ ప్లేట్ను వదిలేయండి. 2 గంటలు పూర్తయిపోయిన తర్వాత ఆ ప్లేట్లోని 2 రూపాయల కాయను తీసి మీ ఇంటి దగ్గర ఉండే పిల్లలకి ఇచ్చేయండి. లేదు మా ఇంటి దగ్గర పిల్లలు ఎవరు లేరు, ఎవరు 2 రూపాయల కాయిన్ తీసుకోరనుకునేవారు యాచకులకు అనగా అడుక్కునే వారికి అయినా సరే ఈ 2 రూపాయల కాయిన్ ఇచ్చేయవచ్చు. అది ఏది కుదరదు అనుకునేవారు ఈ 2 రూపాయల కాయిన్ తీసుకొని వెళ్ళి మీకు దగ్గరలో ఉండే గుడి ఉండిలో వేసేయచ్చు. జనవరి 1న ఇలా 2 రూపాయల పరిహారం చేసుకుంటే ధనం మీ వైపు విపరీతంగా అట్రాక్ట్ అవుతుంది. మీకు ఉండే అప్పులన్నీ కూడా తీరిపోతాయి. కొత్త సంవత్సరంలో మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. ఈ పరిహారాన్ని స్నానం చేసుకొని శ్రద్ధగా చేసుకుంటే 100కు 100% ఫలితాలు అయితే వస్తాయి. ధనవృద్ధి జరుగుతుంది. ధన ద్వారాలు తెరుచుకొని కొత్త సంవత్సరంలోనే ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. చిన్న అప్పులైనా సరే పెద్ద అప్పులైనా సరే తీరిపోతాయి. 2 రూపాయలతో ఈ పరిహారం చేస్తే 2 కోట్ల రూపాయల అప్పులు ఉన్నా సరే తీరిపోతాయి. అంత చక్కగా ఫలితాలు అయితే వస్తాయి గనక అప్పుల బాధలున్న వారందరూ కూడా ఈ పరిహారం చేసుకోండి. ఈ పరిహారాన్ని కేవలం జనవరి 1న మాత్రమే చేయాలి. అప్పుడే ఫలితం వస్తుంది. మిగిలిన రోజులలో చేసిన ఫలితం రాదు కనుక ఈ అవకాశాన్ని వదులుకోవద్దు. అప్పులున్న వారందరూ కూడా ఈ పరిహారాన్ని చేసుకోండి. ఈ పరిహారం చేయటం వలన అప్పు తీరుతుంది. అప్పు తీరే మార్గాలు మనకు తెలుస్తాయి. మన సంపద పెరుగుతుంది. మనకు చక్కటి ఐశ్వర్యము అభివృద్ధి కూడా ఉంటుంది. అప్పులు తీర్చుకునే మార్గం తెలిసినా కూడా భగవంతుడు మళ్ళీ ప్రసాదిస్తాడు. ముఖ్యంగా లక్ష్మీదేవి అప్పులు తీర్చే దారులను చూపుతుందని కూడా శాస్త్రం చెప్తూ ఉన్నది. కాబట్టి ఈ విధంగా మీరు ప్రయత్నం చేసుకోండి. అలా చేయటం వల్ల మంచి శుభ ఫలితాలను మీరు పొందే అవకాశం అయితే ఉంటుంది. అంతేకాదు ఈ పరిహారం వలన భగవంతుడి అనుగ్రహం కలుగుతుంది, సంపాదన పెరుగుతుంది, ఐశ్వర్యం లభిస్తుంది, అప్పు తీరుతుంది. అనేక మార్గాల నుంచి ధనం మన చేతికి వస్తుంది. అలానే మన సంపాదన కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ 2 రూపాయల బిళ్ళతో ఇచ్చిన పరిహారం అనేది ఆచరించండి. ముఖ్యంగా జనవరి 1న ఈ పరిహారం చేయడం వలన అదృష్టము ఐశ్వర్యం అనేది ఎక్కువగా లభించడానికి అవకాశం ఉంటుంది. మెల్లమెల్లగా అప్పులు తీరుతాయి. అప్పులు తీర్చే దారులన్నీ మనకు తెలుస్తాయి కనుక అందరూ కూడా జనవరి 1న ఈ 2 రూపాయల బిళ్ళతో ఈ పరిహారం చేసి అప్పులను తీర్చుకొని ఈ సంవత్సరం అంతా కూడా ఆనందంగా జీవించండి. జనవరి 1 కొత్త సంవత్సరంలోకి మొదటి రోజు చాలా మంచి రోజు కనుక బియ్యం డబ్బాలో ఇది వేయండి చాలు, కూర్చొని తిన్న తరగని ఆస్తి వస్తుంది. కొత్త సంవత్సరంలో మీకు ధనానికి లోటు అనేది ఉండదు. ఆర్థిక సమస్యలు అనేటివి రావు. కొత్త సంవత్సరం అంతా కూడా మీకు కలిసి వస్తుంది. అంతేకాదు జనవరి 1న బియ్యం డబ్బాలో ఇది వేస్తే ధాన్యానికి లోటు అంటే తిండికి లోటు అనేది రాదు. అలాంటి వారి ఇంట్లోకి ధనం అనేది విపరీతంగా దూసుకు వస్తుంది. అంతేకాదు వారి జీవితంలో ఉండే అనేక రకాల కష్టాలు కూడా తొలగిపోతాయి.
కోరినంత ఐశ్వర్యం వస్తుంది. ఎందుకంటే ఈ జనవరి 1న చేసే ప్రతి చిన్న పరిహారం లేదా ప్రతి చిన్న పూజ కూడా చాలా గొప్ప ఫలితాలను ఇస్తుంది. కనుక ఈ రోజున బియ్యం డబ్బాలో ఇది వేస్తే గనక కొత్త సంవత్సరంలో తరతరాలు కూర్చొని తిన్నా కానీ ఐశ్వర్యం వస్తుంది. లక్షలు కాదు కోట్లు సంపాదించే స్థాయికి ఎదుగుతారు. ధనధాన్యాలతో లోటు లేకుండా జీవించవచ్చు. బియ్యం డబ్బాలో ఇది వేయటం వలన జీవితంలో నుండి అన్ని రకాల సమస్యలు, అన్ని రకాల దరిద్రాలు తొలగిపోతాయి. చేతి నిండా కూడా ధనం నిలుస్తుంది. జనవరి 1 రోజున బియ్యం డబ్బాలో ఇది వేయటం వలన తప్పకుండా మీ తరతరాల వారికి కూడా ఎప్పటికీ అన్నానికి కానీ ధనానికి కానీ లోటు అనేది రాదు. ప్రతి ఒక్కరి ఇంట్లో బియ్యం అనేటివి చాలా సహజంగా ఉండు ఉంటాయి. ఆ బియ్యం అనేది లేకపోతే మన మానవ మనుగడ అనేది కొనసాగదు. ఎందుకంటే మనం ఎంత ధనవంతులమైనా, ఎంత బంగారం వెండి ఉన్నా, ఎన్ని వజ్ర వైడూర్యాలు ఉన్నా, ఎన్ని రకాల ఇతర ఆహారాలు పదార్థాలు ఉన్నా కానీ కడుపు నిండా అన్నం తింటే వచ్చే తృప్తి అనేది ఇక ఏది తిన్నా రాదు. అలాంటి బియ్యం మీ ఇంట్లో పుష్కలంగా ఉండాలి అన్న, తరతరాలకు తరగని ఐశ్వర్యం ఉండాలి అన్న ఈ రోజున బియ్యం డబ్బాలో తప్పకుండా ఇది వేయండి. ఇంతకీ జనవరి 1న బియ్యం డబ్బాలో ఇది ఏం వేయాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. నూతన సంవత్సరం బుధవారంతో ప్రారంభమవుతుంది. బుధవారం అంటే గణపతికి ఇష్టమైన రోజు కాబట్టి జనవరి 1వ తేదీన మీకు మీ గణపతి పటం ముందు 21 గరిక ఆకులను సమర్పించండి. గణపతికి గరికను సమర్పించటం వలన ఈ 2025వ సంవత్సరం మొత్తం కూడా గణపతి అనుగ్రహం సుసంపన్నంగా లభిస్తుంది. మన జీవితంలో గణపతి ఆశీర్వాదం ఉంటే ఈ 2025వ సంవత్సరం మొత్తం కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా ఉంటాయి. అలాగే అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈరోజు 21 యాలకులతోటి వాటిని ఒక దారానికి గుచ్చి ఒక యాలక్కాయల మాలను తయారు చేసి ఆ యాలక్కాయల మాలను గణపతి పటానికి వేయండి. ఇలా చేస్తే మీ అప్పుల సమస్యలన్నీ కూడా త్వరగా తీరిపోతాయి. ఇక ఈ సంవత్సరంలో మీరు అప్పులు చేయకుండా ఉండగలుగుతారు. మీ ఇంటికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. అలాగే ఈరోజు అనగా జనవరి 1న ద్వారానికి తప్పకుండా రావి ఆకులను కట్టుకోండి. రావి ఆకులను ఎందుకు కట్టాలి అంటే రావి చెట్టులో లక్ష్మీ నారాయణులు కొలువై ఉంటారు. ముఖ్యంగా రావి చెట్టులో ఎన్నో రకాల ఔషధ గుణాలు దాగి ఉన్నాయి. అంతేకాదు రావి ఆకులలో నుండి మనకు ఆక్సిజన్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. కనుక రావి చెట్టు అనేది శాస్త్రపరంగాను సైన్స్ పరంగాను ఎంతో గొప్ప ప్రాముఖ్యతను పొంది ఉంటుంది. కనుక ఈ రావి ఆకులను ఈ రోజున గుమ్మానికి కట్టడం వలన పితృదేవతల అనుగ్రహం లభిస్తుంది. దుష్ట శక్తులు ఏవైనా సరే ఇంట్లో ఒక్క క్షణం కూడా నిలవకుండా వెళ్ళిపోతాయి. సంవత్సరం అంతా కూడా పాజిటివ్గా ఉంటుంది. కనుక ఈరోజు రావి ఆకులతో తోరణంలాగా తయారు చేసి గుమ్మానికి కట్టండి. లేదా కనీసం 2 రావి ఆకులను తెచ్చి గుమ్మానికి రెండు వైపులా కట్టండి.
అలా కట్టడం వలన ఈ సంవత్సరం అంతా కూడా మీకు బాగుంటుంది. అదే విధానంగా జనవరి 1న ఒక నిమ్మకాయను తీసుకొని ఆ నిమ్మకాయకు 4 లవంగాలు గుచ్చి ఆ నిమ్మకాయను ఎడమ చేతిలో పట్టుకొని గుమ్మానికి అంటే మన యొక్క ప్రధాన ద్వారానికి ఎదురుగా నిలబడి ఇంటి సింహద్వారానికి దిష్టి తీయాలి. అంటే ఎడమ వైపు 3 సార్లు, కుడివైపు 3 సార్లు తిప్పి ఆ నిమ్మకాయను ఎవరు తొక్కని ప్రదేశంలో దూరంగా విసిరేయండి. ఇలా చేస్తే ఇంటికి తగిలిన ఘోర నరదిష్టి, నరుల ఏడుపు, చెడు కన్ను, దిష్టి దోషాలు అన్నీ తొలగిపోతాయి. రాబోయే సంవత్సరం మీకు బాగుంటుంది. కష్టాలు రాకుండా ఉంటాయి. ఇంటికి దిష్టి తగలకుండా ఉంటుంది. ఈరోజు ఉదయం లేవగానే గుమ్మం దగ్గర కొన్ని పాలను తీసుకొని పాలలో ఒక చుక్క అత్తర్ను కలిపి పసుపు కుంకుమ కలిపి ఆ పాలను గుమ్మం పైన చల్లాలి. ఇలా చల్లటం వలన ఆ సువాసన వల్ల లక్ష్మీదేవి ఆకర్షితురాలవుతుంది. సంవత్సరం అంతా కూడా మీ ఇంట్లోనే ఉండిపోతుంది. మీకు బాగా ధనాన్ని ఇస్తుంది. కనుక జనవరి 1 రోజు అందరూ గుమ్మం మీద పాలల్లో ఒక చుక్క అత్తర్ను కలిపి పసుపు కుంకుమలను కలిపి ఆ పాలను గుమ్మం పైన చల్లండి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. ఇక జనవరి 1న బియ్యం డబ్బాలో ఈ ఒక్కటి వేస్తే చాలు, కూర్చొని తిన్న తరగని ఐశ్వర్యం వస్తుందని పెద్దలు చెప్తున్నారు. ఏమీ లేదు, ఈ జనవరి 1 రోజు మీరు ఎప్పుడైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. అంటే ఉదయం లేచినప్పటి నుండి రాత్రి పడుకునే లోపు ఎప్పుడైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఏమీ లేదు, ముందుగా ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. తీసుకొని ఆ వస్త్రంలో 5 లవంగాలను వేయండి. అలాగే వేయడం వలన లవంగాలు చెడును తీసేసి మంచిని ఆకర్షిస్తాయి. బ్యాడ్ లక్ తీసేసి గుడ్ లక్ను ఆకర్షిస్తాయి. ఎందుకంటే అంతటి శక్తి లవంగాలకు ఉంటుంది. లవంగాలు వేయటం వల్ల ఈ కొత్త సంవత్సరంలో మీకు ధనం కలిసి వస్తుంది కనుక ముందు లవంగాలను వేయండి. ఆ తర్వాత 5 తులసి ఆకులు వేయండి. తులసి ఆకుల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. తులసి ఆకులు పరమ పవిత్రమైనవి. తులసి ఆకులు అంటే లక్ష్మీదేవికి మహా ఇష్టం. తులసి ఆకులు దైవశక్తులను ఆకర్షిస్తాయి, మంచిని ఆకర్షిస్తాయి గనక 5 తులసి ఆకులను వేయండి. కానీ ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి, ఈ తులసి ఆకులను పూజలు చేయని చెట్టు నుండి తీసి తెచ్చుకోండి. పూజలు చేసే చెట్టు నుండి కాదు. ఇలా 5 లవంగాలు, 5 తులసి ఆకులు వేసిన తర్వాత 3 ఎండు మిరపకాయలు వేయండి. ఎండు మిరపకాయలు అందరి ఇళ్లలో ఉంటాయి. ఎండు మిరపకాయలు కూడా చాలా మంచివి, అదృష్టాన్ని ఆకర్షిస్తాయి, దురదృష్టాన్ని తరిమి కొడతాయి, ధనాన్ని ఆకర్షిస్తాయి, ధనం వచ్చేలాగా చేస్తాయి. కనుక 3 ఎండు మిరపకాయలు వేయండి. ఆ తర్వాత మీ దగ్గర ఉంటే గనక 3 ఒక్కలను వేయండి. మీ దగ్గర ఒక్కలు లేకపోతే 5 యాలక్కాయలనైనా సరే వేసుకోవచ్చు. చివరిలో 11 రూపాయలను కూడా ఈ క్లాత్లో వేసేసి తర్వాత వీటన్నిటిని కూడా ముడుపులాగా చిన్న మూటలాగా కట్టేసి ఆ మూటకు ధూపం చూపించేసి బియ్యం డబ్బాలో వేయండి. అంటే బియ్యంలో చిన్న గొయ్యిలాగా తీసి ఈ బియ్యాన్ని కప్పివేయండి. ఇలా జనవరి 1న బియ్యం డబ్బాలో ఈ మూటను పెడితే సకల దేవతల అనుగ్రహం లభిస్తుంది. ముఖ్యంగా లక్ష్మీదేవి మరియు అన్నపూర్ణాదేవి అనుగ్రహంతో కొత్త సంవత్సరంలో ధనధాన్యాలకు లోటు అనేది రాకుండా ఉంటుంది.
తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. కూర్చొని తిన్న తరగని ఐశ్వర్యం వస్తుంది. తిండికి బట్టకు లోటు లేకుండా ఆనందంగా ఉండగలుగుతారు. కొత్త సంవత్సరంలో మీకు బాగా కలిసి వస్తుంది. ఇలా పెట్టిన మూటను మళ్ళీ ఎప్పుడు తీయాలి అంటే, ఎప్పుడైతే మీ బియ్యం డబ్బాలోని బియ్యం అడుక్కు చేరుకుంటాయో అప్పుడు ఈ మూటను ఏదైనా ఒక ఆదివారం లేదా బుధవారం రోజు తీసి ఆ మూటను ఏదైనా ఎక్కడైనా దేవాలయంలో ఉండేటటువంటి చెట్టుకు ఈ మూటను ముడుపులాగా కట్టేసి మీ కోరికను చెప్పుకొని ఒక నమస్కారం చేసుకోండి. ఇలా జనవరి 1న ఈ పరిహారం చేసుకోవడం వారికి కొత్త సంవత్సరం అంతా కూడా బాగా ఉంటుంది. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఆర్థిక పరంగా కలిసి వస్తుంది. కూర్చొని తిన్న తరగని ఐశ్వర్యం వస్తుంది. చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఈ పరిహారం చేయడంతో పాటుగా బియ్యం విషయంలో కొన్ని తప్పులు చేయకూడదు. బియ్యం విషయంలో చాలా అశ్రద్ధ చేస్తుంటారు. బియ్యాన్ని ఎక్కువగా వండి ఆ వండిన అన్నాన్ని వృధా చేస్తుంటారు. అలా పొరపాటున కూడా చేయకూడదు. కాదని అలా అన్నాన్ని వృధా చేస్తే అన్నపూర్ణాదేవి యొక్క ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. ఆ దేవికి ఆగ్రహం వస్తే ఇంట్లో ఒక్క మెతుకు కూడా మిగలదు. బియ్యానికి మరియు ధనానికి చాలా కరువు వస్తుంది. మన ఇంటి బియ్యంలో అన్నపూర్ణాదేవి, లక్ష్మీదేవి ఇద్దరు కూడా కొలువై ఉంటారు. వారి అనుగ్రహంతో మనం కడుపు నిండా తినాలి అన్నా, మనకు నచ్చిన జీవితాన్ని అనుభవించాలి అన్నా సాధ్యమవుతుంది. వారి ఇద్దరి అనుగ్రహం ఎల్లవేళలా మనపై ఉండాలి అంటే తప్పకుండా బియ్యం విషయంలో ఈ నియమాలను పాటించాలి. బియ్యాన్ని కాలి కింద వేసి పొరపాటున కూడా తొక్కకూడదు. ముఖ్యంగా బియ్యం డబ్బాలో ఇప్పుడు కూడా బియ్యాన్ని నిండుగా ఉండాలి. బియ్యం అయిపోయే వరకు చూడకూడదు. బియ్యం డబ్బా పరిశుభ్రంగా ఉండాలి. బియ్యం డబ్బా చుట్టూ కూడా చాలా శుభ్రంగా ఉండాలి. డస్ట్ వంటిది లేకుండా చూసుకోవాలి. బియ్యాన్ని ఎప్పుడు పవిత్రంగా భావించాలి. ప్రతినిత్యము బియ్యం కడిగే సమయంలో శివ పార్వతులను తలుసుకోవాలి. మీరు ప్రతిరోజు కూడా ఒక గుప్పెడు బియ్యాన్ని తీసి పక్కన పెట్టి మీరు ఓం నమ శివాయ అనుకుని ఆ పక్కన పెట్టిన బియ్యాన్ని ఒక నెల రోజుల తర్వాత ఎవరికైనా దానంగా ఇస్తే నెల రోజుల పాటు అన్నదానం చేసినంత పుణ్యం కలుగుతుంది. ఇక బియ్యం అనేటివి చాలా పవిత్రమైనటువంటి కనుక బియ్యం బస్తాలను ఎప్పుడు కూడా నైరుతి దిక్కులో పెట్టుకోవాలి. నైరుతి దిక్కుల బియ్యాన్ని పెట్టడం వల్ల ఇంట్లోకి లక్ష్మీ కుబేరుల యొక్క అనుగ్రహం వస్తుంది. అంటే అలా లక్ష్మీ కుబేరుల అనుగ్రహంతో ధనవంతులుగా మారే అవకాశం అయితే వస్తుంది. కనుక బియ్యం విషయంలో ఈ నియమాలను తప్పకుండా పాటించండి. అలాగే జనవరి 1న బియ్యం డబ్బాలో ఇది వేసి కొత్త సంవత్సరంలో ధనానికి ధాన్యానికి లోటు లేకుండా ఆనందంగా ఆరోగ్యంగా జీవించండి.